నక్షత్రములలో ఇది నాలుగవది. నక్షత్రం అధిపతి గణము జాతి వృక్షం జంతువు నాడి పక్షి అధిదేవత రాశి. రోహిణి చంద్రుడు మానవ స్త్రీ నేరేడు పాము అంత్య గుడ్లగూబ బ్రహ్మ వృషభం. రోహిణి నక్షత్ర జాతకుల తారా ఫలాలు. తార నామం తారలు ఫలం. జన్మ తార రోహిణి హస్త శ్రవణం శరీరశ్రమ. సంపత్తార మృగశిర చిత్త ధనిష్ట ధనలాభం. విపత్తార ఆర్ద్ర స్వాతి శతభిష కార్యహాని. సంపత్తార పునర్వసు విశాఖ పూర్వాభద్రక్షేమం. ప్రత్యక్తార పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర ప్రయత్న భంగం. సాధన తార ఆశ్లేష జ్యేష్ఠ రేవతి కార్యసిద్ధి శుభం. నైత్య తార అశ్విని మఖ మూలబంధనం. మిత్ర తార భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ్ సుఖం. అతిమిత్ర తార కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ్ సుఖం లాభం. రోహిణి నక్షత్రము నవాంశ. ఒకటో పాదము మేషరాశి, రెండో పాదము వృషభరాశి, మూడో పాదము మిథునరాశి, నాలుగో పాదము కర్కాటక రాశి. రోహిణి నక్షత్రము గుణగణాలు. రోహిణి నక్షత్రానికి అధిదేవత బ్రహ్మ, నక్షత్రాధిపతి చంద్రుడు, మానవగణము కనుక ధర్మచింతనతో పాటు లౌక్యము ప్రదర్శిస్తారు. అనుకున్నది నయనా భయానా చెప్పి సాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులు మానసిక దృఢత్వము కలిగి ఉంటారు. అనుకూలంగా నడుచుకుంటూ ఆధిక్యత సాధిస్తారు. సాహస క్రీడల అందు ఆసక్తులై ప్రావీణ్యత గుర్తింపు సాధిస్తారు. వీరి జీవితములో అడుగడుగునా స్త్రీల ఆధిక్యత, అండుదండలు ఉండడము వలన మిశ్రమ ఫలితాలు సంభవిస్తాయి. వీరి శక్తి సామర్థ్యాలు అదనపు అర్హతల వలన మంచి ఉద్యోగాలకు ఎంపిక అవుతారు. మాతృవర్గము మీద విశేషమైన అభిమానము కలిగి ఉంటారు. దూరప్రాంతపు చదువు, విదేశీ ఉద్యోగాల అందు రాణిస్తారు. అధునాతన విద్యల అందు రాణిస్తారు. భూసంపద, జల సంపద కలిగి ఉంటారు. త్వరగా కోపము రాదు. చిరునవ్వుతూ ఉంటారు. ఎన్ని విమర్శలనైనా ఎదుర్కొని అనుకున్నది సాధిస్తారు. ఎగుమతి, దిగుమతి వ్యాపారము కలసి వస్తుంది. అపనిందలు, ఆరోపణలు జీవితములో ఒక భాగము అవుతాయి. జీవితములో ఒడిదుడుకులు సహజము. వీరు హాస్యప్రియులు, కళప్రియులు కనుక కళారంగములో ప్రగతిని సాధించి అవార్డులు పొందగలరు. సంతానముతో విభేదిస్తారు. గురుమహర్దశ, శని మహర్దశ వీరికి కలసి వస్తుంది. ప్రేమ వివాహాలు కలసి రావు. భార్యాభర్తల నడుమ అన్యోన్యత ఉంటుంది. క్రీడలు, కోర్టు వ్యవహారాలలో విజయము సాధిస్తారు. గజ ఈతగాళ్లు అవుతారు. తనకు తాను సుఖపడుతూనే తన వారిని సుఖపెడతారు. వంశానికి కుటుంబానికి పేరు తెస్తారు. తాము అనుకున్నట్లు సంతానాన్ని తీర్చిదిద్దుతారు.